నమస్తే, మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నేను మీ ఆదిమూలం శేఖర్. ఎంబీబీఎస్ సీట్ సాధించడం ఎంత కష్టంతో కూడుకున్న పనో అందరికీ తెలుసు. లక్షలాది మంది రాసే నీట్ ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తేనే ఎంబీబీఎస్ సీట్లో సీటు లభిస్తుంది. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో ఈసారి కొన్ని ఎంబీబీఎస్ సీట్లు మిగిలిపోయిన పరిస్థితి కనిపిస్తున్నది. అంటే ఎంబీబీఎస్ సీట్లు అంటే అన్ని సాధారణమైన సీట్లు కాదు, దివ్యాంగుల కోట, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కోసం కేటాయించిన సీట్లలో మిగిలిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం నూట ఎనభై రెండు సీట్లు ఈ కోటా కింద ఉంటే అరవై ఒక్క మంది సీట్లు మాత్రమే ఇప్పుడు భర్తీ అయ్యాయి. ఇంకా నూట ఇరవై ఒక్క సీట్లు మిగిలిపోయినట్టుగా ntr health university నిన్న ప్రకటించింది. దీనికి కారణం అర్హులైన అభ్యర్థులు లేకపోవడమే. అంటే వికలాంగులు, ఆయా కేటగిరీలో ఉన్న వికలాంగులు లేకపోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ మిగిలిపోయిన సీట్లను ఏ విధంగా భర్తీ చేస్తారనేది ఆసక్తికరంగా ఉంది. ఆయా కేటగిరీ, ఉదాహరణకి ఎస్సీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సీట్ని ఎస్సీ కేటగిరీకి భర్తీ చేయాలి. అలాగే బీసీ సీట్లను బీసీలతోనే భర్తీ చేయాలి. ఆ విధంగా ఏ కేటగిరీ మిల్లో మిగిలిపోయిన వికలాంగుల సీట్లను, దివ్యాంగుల సీట్లను అదే కేటగిరీలోని అభ్యర్థులతో భర్తీ చేసే అవకాశం ఉంది. మరి దీన్ని ఏ విధంగా భర్తీ చేస్తారు అనేది ఇంకా హెల్త్ యూనివర్సిటీ అధికారికంగా అయితే ప్రకటించలేదు. ఒకవేళ అలా సీట్లన్నీ దివ్యాంగుల సీట్లు ఆ విధంగా కన్వర్ట్ చేస్తే మళ్ళీ జనరల్ అభ్యర్థులు కూడా కొత్తగా అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఈసారి ఈ దివ్యాంగుల కోట సీట్లు భర్తీ అయ్యేది ఆసక్తికరంగా అయితే ఉంది. నమస్తే.